అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఒక కీలకమైన పరిణామం చోటు చేసుకుంది అని చెప్పుకోవచ్చు. ఏమిటంటే, బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంటు వేతన సవరణ చర్చలు నాన్ ఎగ్జిక్యూటివ్ల కోసం తిరిగి ప్రారంభించడానికి నిర్ణయించింది. మార్చి 5వ తారీఖు మధ్యాహ్నం 12:30 గంటలకి ఈ వేతన చర్చల సమావేశం జరుగుతుంది గుర్తింపు యూనియన్లతో అని చెప్పి డైరెక్టర్ హెచ్ఆర్ ప్రకటించారు. మనం ఊహించినట్లుగానే లేకపోతే మనం అనుకున్నట్లుగానే ఈ క్రెడిట్ మాదంటే మాది అని క్లెయిమ్ చేసుకోవటం అప్పుడే బిగిన్ అయింది. ఎందుకనంటే త్రైపాక్షిక సమావేశం డిఓటి ప్లస్ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అఫిలియేటెడ్ యూనియన్స్తో కలిపి ఈ మధ్య త్రైపాక్షిక సమావేశం జరిగింది. సరే, అది పార్టీ బేస్డ్ ఆర్గనైజేషన్గా పిలిచారా లేకపోతే గుర్తింపు యూనియన్లు లేకుండానే ఎలా పిలిచారు అన్న విషయాన్ని ప్రాతిపదికని పక్కన పెడితే మొత్తానికి ఒక మంచి సమావేశం జరిగింది. కనీసం అట్లా 3 నెలలకు ఒకసారి ఏదో కొన్ని అంశాల మీద బిఎస్ఎన్ఎల్ అధికారులు, డిఓటి అధికారులు ప్లస్ యూనియన్లు కలిసి కూర్చుని చర్చిస్తే కొంతలో కొన్ని సమస్యలైనా పరిష్కారం అవుతాయి అన్న ఆశాజనకమైన దృక్పథం ఉన్న నేపథ్యంలో ఈ సమావేశం మా త్రైపాక్షిక సమావేశం వల్లనే సాధ్యమైంది. దీంట్లో ప్రాబ్లము లేకపోతే దురదృష్టము ఏంటి అంటే, మేము గుర్తింపు యూనియన్గా లేకపోయినందువల్ల మేము సాధించిన అంశంలో మేం కాకుండా గుర్తింపు యూనియన్లుగా ఉన్న వేరే వాళ్ళు పార్టిసిపేట్ చేయాల్సి వస్తుంది. యాక్చువల్గా వేతన చర్చలు త్వరలోనే ప్రారంభిస్తాము అని చెప్పి డిఓటి బిఎస్ఎన్ఎల్కి డైరెక్షన్ ఇచ్చింది మా త్రైపాక్షిక సమావేశంలోనే అని చెప్పి బీజేపీకి సంబంధించిన యూనియన్లు క్లెయిమ్ చేసుకున్నాయి. లేదు లేదు, ఫిబ్రవరి 16న సార్వత్రిక సమ్మె చేశాం. సార్వత్రిక సమ్మె నేపథ్యంలో నరేంద్ర మోడీ గారు వణికిపోయి ఆయన ఎక్కడ రేపు పార్లమెంట్ ఎలక్షన్స్లో ఓడిపోతాడో నేను భయమేసి ఆయన మనల్ని వేతన చర్చలకు పిలిచారు. ఫిబ్రవరి 16 సమ్మె ప్రతిఫలమే ఇదంతా, పోరాడితే పోయేదేం లేదు, పోరాడాలి రోడ్ల మీదకి వచ్చి అని చెప్పి ఒక యూనియన్ క్లెయిమ్ చేసుకుంది.
ఇంకొక యూనియన్ ఏం క్లెయిమ్ చేసుకుందంటే, మేము 6 రోజుల పాటు, 5 రోజులు 6 రోజుల పాటు మధ్యాహ్న కాలం ధర్నా ప్రోగ్రాంకి, మధ్యాహ్నం భోజన విరామ సమయంలో ప్రదర్శనలకి పిలుపునిచ్చాం, దాంతో మేనేజ్మెంట్ భయపడిపోయి ఈ చర్చలకు పిలిచింది అని అన్నారు. సరే, ఈ 3 క్లెయిమ్లు కరెక్టే అనుకుందాం, నష్టమే ఉంది, మొత్తానికి చర్చలు అయితే వాతిన చర్చలు అయితే బిగిన్ అయినాయి కదా. కాబట్టి కారణాలు ఏవైనా ఎవరు సాధించినా వేతన చర్చలంటూ ప్రారంభమైన నేపథ్యంలో గతంలో చేసిన పొరపాట్లు చేయకుండా, గతంలో చేసినవి పొరపాట్లు అని నేను వ్యక్తిగతంగా ఖరాఖండిగా నమ్ముతున్నా. ఎందుకనంటే రెండుసార్లు బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులు తమకొచ్చిన సువర్ణ అవకాశాన్ని పోగొట్టుకున్నారు. ఒకటి, అరుణా సౌందరరాజన్ గారు డిఓటి సెక్రటరీగా ఉన్న కాలంలో 5% ఇస్తానని ఇన్ రైటింగ్ పేర్కొన్న నేపథ్యంలో అప్పుడు 15% ఇవ్వాలి, 15% నీ జీతంలోంచి ఇస్తున్నావా అని ఎవరో ఒక నాయకుడు అన్నారని, ఆ నేపథ్యంలో ఆ చర్చలు వాయిదా పడి అప్పటి నుంచి ఇప్పటిదాకా డిఓటి వాళ్ళు ఈ విషయంలో ఫైల్ పక్కకు పెట్టారన్న వార్తలు వచ్చినాయి. రెండో అవకాశం, పెన్షన్ రివిజన్ సమయంలో పెన్షన్ రివిజన్ కోసం వేతన స్కేల్స్ ఇవ్వండి, మీరు నాన్ ఎగ్జిక్యూటివ్ యూనియన్లతో చర్చలు జరిపి పే స్కేల్స్ మాకు ఫార్వర్డ్ చేయండి అని డిఓటి ఉత్తరం రాస్తే, వేతన స్కేల్స్ ప్రతిపాదించినప్పుడు వేతన స్కేల్స్ ఇవి కాదు, గతంలో మేనేజ్మెంట్కి యూనియన్లకి జరిగిన ఒప్పందం ఉంది, ఆ వేతన స్కేల్స్ మాత్రమే పాటించాలి, అవి కాకుండా మీరు వేరే రకమైన వేతన స్కేల్స్ ప్రతిపాదిస్తున్నారు, ఈ రెండు కరెక్ట్ కాదు, మేము వేతన స్కేల్స్ కాదు సంపూర్ణమైన వేతన సవరణ చట్టంలోనే సంతకం పెడతాం, లేకపోతే మేము సంతకం పెట్టం అని చెప్పి బయటకు వచ్చి మనం సంతకం పెట్టకపోతే పెన్షన్ సవరణ ముందుకెళ్ళదు, మన సంతకం మీద ఆధారపడి పెన్షన్ సవరణ ఉంది అని బయట వెబ్సైట్లలో అప్లోడ్ చేయటం, మేనేజ్మెంటు వీళ్ల ఊహకి అతీతంగా మేము ఫలానా వేతన సవరణ చర్చలు జరిపాం, అందులో ఫలానా స్కేల్స్ ప్రతిపాదించాం, ఈ స్కేల్స్ని యూనియన్లు తిరస్కరించిని, అయినా పెన్షన్ సవరణ కోసం మేనేజ్మెంట్ ప్రతిపాదించిన ఈ స్కేల్స్ని డిఓటీకి పంపిస్తున్నాం అని చెప్పి పంపించటం. అరే అదేంటి, డిపిఈ గైడ్లైన్స్ ప్రకారం గుర్తింపు యూనియన్లతో చర్చలు జరపకుండా మీరు ఎట్లా పంపిస్తారు, ఇది కరెక్ట్ కాదు కదా అని యూనియన్లు ఆక్రోశించటం. నేను ఈ పదం కావాలనే వాడాను, ఆక్రోశించటం అని. కొంతమందికి బాధ కలిగితే కర్చీపులు పెట్టి తుడుచుకోండి, నష్టమేం లేదు. ఆక్రోశించిని అయితే డిఓటి క్లియర్ కట్గా మేనేజ్మెంట్ మాకు స్కేల్స్ పంపించింది, మేనేజ్మెంట్ ప్రతిపాదిత పే స్కేల్స్ కాబట్టి పెన్షన్ సవరణ కోసం ఆ స్కేల్స్ని మేము ఆమోదిస్తున్నాం అని చెప్పి పెన్షన్ సవరణ కోసం ఆ స్కేల్స్ ప్రకారమే క్యాలిక్యులేట్ చేశారు అని అక్టోబర్ 2022లో యూనియన్లతో అసోసియేషన్లతో డిఓటి జరిపిన పెన్షన్ సవరణ చర్చలలో వాళ్ళు మేనేజ్మెంట్ చాలా క్లియర్గా పేర్కొంది. అంటే వేతన స్కేల్స్ కాకుండా ఇతర అంశాల మీద సంతకాలు పెట్టము అనంటే ఏమున్నాయి ఇతర అంశాలు? నాకు పెద్ద డౌట్ ఇప్పటికీ. ఇతర అంశాలు ఏంటి? అలవెన్సులా? కేంద్ర ప్రభుత్వం 157 కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే అలవెన్సులలో దాదాపు 90 అలవెన్సులను 7వ వేతన సవరణ సంఘం సిఫార్సుల మేరకు రద్దు చేస్తే నైట్ డ్యూటీ అలవెన్స్ ఉందా మనకి? ఓటీలు ఉన్నాయా? ఏమున్నాయి? ఏం ప్రతిపాదిస్తున్నాం? దేనికోసం మరి ఆ రోజు సంతకాలు లేదు, ఈ స్కేల్స్ కాదు, మీరు ఆ రోజు గతంలో 2020లో ప్రతిపాదించిన పే స్కేల్స్ ఇవ్వండి, సంతకాలు పెట్టేసుకుందాం అని అడగకుండా చేయటం తప్పు కదా. ఇవి ఎందుకు డిస్కషన్లోకి వస్తాయి అని అంటే ఓవర్ హెడెడ్గా బిహేవ్ చేసి నా సంతకం లేకపోతే, నా కోడి లేకపోతే గ్రామం నిద్రలేకదు అన్నట్లుగా బిహేవ్ చేయకూడదు. ఈ రెండు సందర్భాలలోనూ అలాగే బిహేవ్ చేశారు. ఎక్స్ వై జెడ్ ఎవరు చేశారు అని నేనేం కామెంట్ చేయటంలా. ఆ రోజు వేతన సవరణ చర్చలలో పే స్కేల్స్ కోసం సంతకం పెట్టి ఉంటే అది అఫీషియల్గా యూనియన్లు ఆమోదించిన పే స్కేల్స్ అయ్యేవి. రేపు పెన్షన్ సవరణ కోసం ఒకవేళ క్యాబినెట్ నోట్ ప్రిపేర్ అయితే మేనేజ్మెంట్ ప్రతిపాదిత పే స్కేల్స్ అంటారు, యూనియన్లు యాక్సెప్ట్ చేసిన పే స్కేల్స్ కావు అవి. ఒకవేళ యూనియన్లు అగ్రిమెంట్ చేసిన పే స్కేల్స్ అయ్యి ఉంటే కేంద్ర క్యాబినెట్ దగ్గరికి మీ పే స్కేల్స్ కూడా వెళ్ళేవి, కేంద్ర క్యాబినెట్ ఆమోదించిన పే స్కేల్స్ అయ్యేవి. కాబట్టి అది ఇంప్లిమెంట్ చేయి మాకు, నువ్వు కూడా ఆమోదించావు కదా కేంద్ర క్యాబినెట్గా, కనీసం అనామలీలు కాదు మన స్టాగ్నేషన్లు పోతాయి అని చెప్పి మనం క్లెయిమ్ చేసుకోవటానికి అవకాశం ఉండేది. చేశామా?
కాబట్టి ఈసారైనా యూనియన్లకు చర్చలకు వెళ్ళేటప్పుడు రెండు అంశాలు గుర్తుపెట్టుకుంటే మంచిది అని నా వ్యక్తిగతమైన అభిప్రాయం. వింటారా వినరా, వాళ్ళకు పాలసీ ఉంటుంది, వాళ్ళకు ఒక సిహెచ్క్యూ ఉంటుంది, వెనకాల వేరే వాళ్ళు ఉంటారు, వీళ్ళందరూ ఏం చేస్తారో అదే చేయండి, నష్టమేం లేదు. కానీ ఉద్యోగులకి నష్టం జరిగింది రెండు సందర్భాలలోనూ అని. అఫోర్డబిలిటీ క్లాజు తొలగించమని కంపల్సరీగా డిమాండ్ చేయండి. ఎందుకనంటే అఫోర్డబిలిటీ క్లాజును తొలగించమని అప్పటి సిఎండి అనుపమ్ శ్రీవాస్తవ్ గారు, డిఓటి సెక్రటరీ అరుణా సౌందరరాజన్ గారు రాశారు. డిపిఈ మీకు వర్తించదు అనింది. ఎందుకు వర్తించదో డిపిఈ నువ్వు క్లారిఫై చెయ్యి, మేము వ్యూహాత్మక రంగంలో ఉన్నామా లేదా అని డిమాండ్ చేయండి ముందు, ఫస్ట్ డిమాండ్. దానివల్ల మీరు చేసుకునే అఫోర్డబిలిటీ క్లాజ్ రిమూవల్కి మేము రికమెండ్ చెయ్యము అని డిఓటి అని అంటే, వేతన చర్చలకు అనుమతి ఎలా ఇచ్చావు? 2018లోనే వేతన చర్చలకి డిపిఈ గైడ్ లైన్స్ ద్వారా అనుమతి ఇచ్చావు అన్నారు. కాబట్టి ఇప్పుడు ఆపరేషనల్ ప్రాఫిట్ 3 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా ఉంది కాబట్టి దీన్ని పరిగణనలోకి తీసుకోమనేది రెండవ డిమాండ్గా పెట్టండి. మీ పే స్కేల్స్ ఈ పెద్ద సమస్య కాదు, ముందు ఇవి రెండు పెద్ద సమస్యలు. ఈ రెండింటి మీద ధ్యాస పెడితే వేతన సవరణ ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. అది కాని పక్షంలో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుంటుంది. కాబట్టి అఫోర్డబిలిటీ క్లాజ్ని తొలగించమని అడగటం, ఆపరేషనల్ ప్రాఫిట్ని డిపిఈ గైడ్లైన్స్లోకి తీసుకుని పరిగణించేలా ఒత్తిడి చేయమని సిఎండిని, డిఓటిని ఒత్తిడి చేసే ప్రక్రియ చర్చల్లో బిగిన్ చేస్తే, అవి ప్రాథమిక డిమాండ్లుగా పెడితే బాగుంటుంది అనేది ఒక సూచన. ధన్యవాదాలు.